పవన్ కళ్యాణ్ ఏమైనా అంటే జన సైనికులే కాదు నాగబాబు గారు సైతం ఎర్రగదీస్తారు వైసీపీని అనుకోవచ్చా?
ఎరగదీస్తారు. ఫస్ట్ నాగబాబు గారు ఉంటారు, నాగబాబు నాగబాబు గారు వెనక మరలా జన సైనికులు కూడా ఉంటారు, జనసేన అభిమానులు ఉంటారు, మెయిన్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అభిమానులు ఉంటారు, అందరూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారిని ఒక దేవుడి లెక్క పోలుస్తున్నారు, ఒక దేవుడి లెక్క కొలుస్తున్నారు. కొలుస్తున్నప్పుడు అటువంటప్పుడు వీళ్ళందరూ వాగుతూ ఉంటారు. పదవులు లేవు, పదవులు పోయాయి, చిత్తు చిత్తుగా ఓడిపోయారు. పిఠాపురంలో గెలిచి చూపించి పవన్ కళ్యాణ్ అని సవాలు విసిరిన వాళ్ళే సైలెంట్గా పిల్లుల్లా ఉండిపోయారు ఇంట్లో. అటువంటప్పుడు మరి ఇంక వీళ్ళకి ఎందుకు ఏదైనా పదవిలోకి వచ్చినప్పుడు ఇంకోసారి చెయ్యండి పోటీ, ఆ పోటీలో గెలవండి, గెలిచినప్పుడు చూద్దాం.
అంటే నాగబాబు గారు మాట్లాడుతూ ఒక కార్యకర్త అన్నమాట, అండ్ పెద్దారెడ్డి ఉన్నారు సార్ వైసీపీ నాయకుడు, మాకు భయం భయపడతారేమో కళ్యాణ్ గారు అని అనుకుంటున్నారు కొంతమంది ఇక్కడ అన్నారు. మళ్ళా మన నాగబాబు గారు పెద్దారెడ్డి కాదు, వాళ్ళ లీడర్ జగన్మోహన్ రెడ్డి కాదు, వాళ్ళ నాన్న వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డికే భయపడలేదు పవన్ కళ్యాణ్ అన్నాడు కదా, ఎలా అనిపించింది?
పవన్ కళ్యాణ్ పెద్దారెడ్డి అంటే ఒక ఉన్న వ్యక్తే, ఎవరినైనా సరే మూపిస్తాడు, పోపిస్తాడు, రెండు చేస్తాడు.
ఓకే
కానీ పవన్ కళ్యాణ్ గారిని చేపించేంత అయితే ఇప్పుడు లేదు, ప్రస్తుతానికి లేదు. అతను ఏంటంటే ఒక డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నారు, ఒక ఒక సినిమా ఫీల్డ్లో ఒక హీరోగా ఉన్నారు. ప్రజలకి నాయకుడు, ప్రజల అండదండలు, ప్రజల మిన్నలు మన్ననలు, ప్రజల మెప్పు పొందిన నాయకుడు ఎవరమ్మా అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు.
ఓకే
డిప్యూటీ సీఎంగా ఉన్నా కానీ అసలు ఆయన అంత కూడా ఆలోచించట్లేదు. ఒక సీఎం హోదాలో, ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాను నేను, ఒక నేను ఒక ఉప ముఖ్యమంత్రిని, నేను ఎందుకు వెళ్ళాలి, నేను ఎందుకు ప్రజల్ని కనుక్కోవాలి అని కూడా చూడకుండా ఆయన ఒక రేంజ్లో వెళ్ళి జనాలలోకి వెళ్ళి జనాల బాధలు తెలుసుకొని రోడ్లు వేపిస్తున్నారు, స్కూళ్ళు కట్టిస్తున్నారు, హాస్పిటల్స్ కట్టిస్తున్నారు, పిల్లలకి చదువులు చెప్పిస్తున్నారు, పేదవాళ్ళకి వైద్యం చేపిస్తున్నారు. ఇటువంటి మహానుభావుడిని మరి దేవుడు అనకపోతే ఏమంటారు?
ఓకే పెద్దారెడ్డి కాదు చిన్నారెడ్డి కాదు, పవన్ కళ్యాణ్ గారిని ఎదిరించే దమ్ము ఎవరికి ఉందంటారు?
ఇప్పట్లో అయితే ప్రస్తుతానికి ఎవరికి లేదు. ఇప్పుడు అందరూ పిల్లలే, ఎందుకంటే పదవులు పోయాయి. పదవులు లేకపోయినా కానీ పెద్దారెడ్డి తక్కువడు కాడు, పెద్దారెడ్డి ఒక రేంజ్ ఉన్న వ్యక్తే. కానీ అటువంటి వ్యక్తిని కూడా ఇప్పుడు మాట్లాడే రైట్స్ అయితే లేవు పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడే రైట్స్ పెద్దారెడ్డికి కూడా లేవు. ఎందుకంటే పెద్దారెడ్డికి పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు, ఎటువంటి వ్యత్యాసాలు లేవు. వాళ్ళిద్దరూ ఎప్పుడు ఎదుట ఎదుటపడి డి అంటే డి అనుకున్నది లేదు. లేనప్పుడు పెద్దారెడ్డి గారు ఎందుకు వస్తారు ఈయన దగ్గరికి?
ఓకే అండ్ పెద్దారెడ్డి పవన్ కళ్యాణ్ ఇద్దట్లో సింహం ఎవరండి?
పవన్ కళ్యాణ్
ఓకే అండ్ వన్ వర్డ్లో పవన్ కళ్యాణ్ వారిని ట్రోల్ చేసే వాళ్ళకి, ఆయన్ని నెగిటివ్ మాట్లాడే వాళ్ళకి ఏం చెప్తారు ఒక మహిళగా?
చెప్పేదేముంది, ట్రోల్ చేయడం కూడా వేస్ట్, మాట్లాడడం కూడా వేస్ట్. ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి ప్రజల నాయకుడై ఉండి ప్రజలకి కన్నీళ్లు తుడుస్తున్న దేవుడై ఉండి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడడం కూడా వేస్ట్ నన్ను అడిగితే. ఆయన గురించి అసలు చెప్పుకోవడానికి కూడా వీళ్ళు అర్హులు కారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పులు మోయడానికి కూడా వీళ్ళు పనికిరారు. అటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి, అటువంటి నాయకుడు, అటువంటి ప్రజల నాడి తెలుసుకున్నటువంటి దేవుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడానికి ఎవరికీ అర్హత లేదు, ఎవరికి ఇది కూడా లేదు. పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అన్నారు. ఇప్పుడు అంటే పెళ్ళిళ్ళు చేసుకోకుండా రోజుకో దాంతో తిరిగితే సరిపోతుందా? ఆ ఇళ్లలో కాకుండా ఫామ్ హౌస్లలో, గెస్ట్ హౌస్లలో, అక్కడ ఇక్కడ హోటల్స్లో, అక్కడ ఇక్కడ రోజుకో దాంతో తిరిగితే సరిపోతుందా? అది వ్యభిచారం అనరా? పెళ్ళిళ్ళు చేసుకుంటేనే వ్యభిచారం అవుతుందా? మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, రెండు పెళ్ళిళ్ళు, ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే మీకెందుకయ్యా? అతని పర్సనల్ విషయం మీకెందుకు? అతని పర్సనల్ విషయం ఎత్తాల్సిన అవసరం మీకు లేదు. మాట్లాడితే మూడు పెళ్ళిళ్ళు అంట, రెండు పెళ్ళిళ్ళు అంట. వాళ్ళ పెళ్ళాలు ఒప్పుకున్నారు, ఆయన చేసుకున్నాడు. వీళ్ళకేంటి బాధ? వీళ్ళకేం సంబంధం లేదు కదా. లేనప్పుడు వీళ్ళు మాట్లాడడం కూడా తప్పు ఉంది అక్కడ ప్రస్తుతానికి.